హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామండి. ఈ ఏడు రూపాయల పొదుపుతోని ఏడు గ్రాముల బంగారం కొనుక్కోవడం ఎలా అన్నదైతే చూద్దాము. మనము సేవింగ్స్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా గోల్డే కొనుక్కోవాలి అని ఎందుకు చెప్తామంటే, గోల్డ్ అన్నది వాల్యుబుల్ కాబట్టి. మనం గోల్డ్ కాకుండా ఇంకా క్లాత్స్ కానీ అలా కొనుక్కున్నామనుకో, క్లాత్ని మళ్ళీ సేల్ చేయలేం కదా, అదైతే ఫుల్ లాస్. అవి బట్టలు కానీ ఏమైనా సరే. అదే సిల్వర్ కొనుక్కున్నాం అనుకోండి, సిల్వర్ మనం ఎంత అవసరమో అంత మాత్రమే కొనుక్కోవాలి. ఎందుకంటే సిల్వర్ కొనుక్కున్న తర్వాత మనము రిటర్న్ అమ్మితే, ఈరోజు కొన్నది మనం రేపు అమ్మేసినా సరే, అది కొత్తదైనా సరే మనకైతే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వస్తుంది. మనం ఎయిటీ రూపీస్ గ్రామ్ అయితే కనుక మళ్ళీ మన ఎయిటీ రూపీస్ గ్రామ్ కొన్నట్టయితే కనుక మనము మళ్ళీ అమ్మినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, దానికి thirty nine rupees forty rupees మాత్రమే దానికి కడతారు. అంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ మనం కొన్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది లాస్. అందుకనే గోల్డ్ అన్నది మనము ఎప్పుడైనా అవసరమైనప్పుడు గోల్డ్ కొనుక్కోవడం వల్ల మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు తాకట్టు పెట్టుకోవాలన్నా, లేదంటే ఇంకా అంతకి కాదంటే సేల్ చేసినా సరే మనకి లాస్ అన్నది ఈ గోల్డ్ కొనుక్కోవడం వల్ల ఏమాత్రం ఉండదు. అందుకని ఎప్పుడు సేవింగ్స్ చేసుకున్నప్పుడు మనం దాచుకునే అమౌంట్ కొంచెం వేలల్లో ఉంది కాబట్టి అందుకనే గోల్డ్ తీసుకోవాలి అని మనం చెప్తుంటాం. అయితే కొంత టైం పెట్టుకొని ఆ టైంలో ఎన్ని గ్రాములు కొనుక్కోవాలి అలా చెప్పేది ఎందుకంటే మనకి ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకోవడం కోసం. మనము ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకున్నప్పుడు ఆ టార్గెట్ని తప్పకుండా రీచ్ అవుతాం. ఎందుకంటే మనకి టార్గెట్ అనేది ఉంటుంది కాబట్టి. అదే ఏ టార్గెట్ లేకుండా ఉన్నామనుకో మనం ఏది కొనుక్కోవాలని కూడా అనుకోము. అందుకనే మనం టార్గెట్ ఫిక్స్ చేసుకునేది. దాంతోపాటు మనకేమవుతుందంటే ఒక సెల్ఫ్ ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ చేసుకోవడం కోసం మనమైతే ఈ విధంగా సేవింగ్స్ అయితే చేసుకోవడం. అది ఫస్ట్ సేవింగ్స్ అన్నది మనకి ఎప్పుడు కూడా ఒక అలవాటుగా మారాలి. సేవింగ్స్ అన్నవి మనము అలవాటుగా మార్చుకోవాలి. ఎందుకంటే అలవాటుగా మార్చుకోవాలి, మనకి ఏవైనా అలవాటు ఉంటాయి, ఆ రోజు ఆ పని మనం వద్దన్నా సరే మన మైండ్ అయితే చేసుకొని పోతుంది. అందుకనే మనము సేవింగ్స్ అనేవి అలవాటుగా మార్చుకుంటే మనము ఆ పని తప్పకుండా చేస్తాం కాబట్టి అలవాటుగా మార్చుకోవాలి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ బాగుంది ఇన్ఫర్మేషన్ అనుకుంటే కనుక వీడియోనైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొకరికి ఈ వీడియో అన్నది రికమెండ్ అయితే అవుతుంది. తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. ఏడు రూపాయల పొదుపుతో ఏడు గ్రాముల బంగారం సేవింగ్స్ అనేవి చేసుకొని ఎలా కొనుక్కోవాలి అన్నదైతే చూద్దామండి. మనము దీనికోసం అయితే నెల రోజులు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. దాన్ని కూడా ఎట్లా చేసుకోవాలంటే ఏడు రూపాయలతో స్టార్ట్ చేయాలి. ఏడు రూపాయలతో స్టార్ట్ చేసి అలాగా పది రూపాయలు పది రూపాయలు అలా పెంచుకుంటూ పోవాలి. మొదటి రోజు ఏడు రూపాయలు, రెండో రోజు పదిహేడు రూపాయలు, మూడో రోజు ఇరవై ఏడు రూపాయలు, నాలుగో రోజు ముప్పై ఏడు రూపాయలు, ఐదో రోజు నలభై ఏడు రూపాయలు, అలాగా పదిహేను రూపాయలు పెంచుకుంటూ పోతే ఆఖరి రోజు వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే రెండు వందల తొంభై ఏడు రూపాయల వరకు మనము సేవింగ్స్ అయితే చేసుకుంటాం. అలాగా పది రూపాయలు పెంచుకుంటూ పోతూ అట్లాగే ఈ నెలంతా మనం సేవింగ్ చేసుకుంది ఎంత అవుతుందంటే నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. మనకి ప్రజెంట్ అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ఎంత ఉందంటే ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అదే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అయితే మనకి వచ్చేసి గ్రాము ఆరు వేల ఆరు వందల రూపాయల వరకు ఉంది. మనము ఏడు గ్రాములు బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్నాం కాబట్టి అంటే ఏడు గ్రాములు మనము ఆరు వేల ఆరు వందలు ఇంటూ ఏడు గ్రాములు వేసుకుంటే కనుక మనకి మనము ఎంతవరకు సేవింగ్స్ చేసుకోవాలంటే నలభై ఆరు వేల రెండు వందల రూపాయలు అయితే మనము సేవింగ్స్ అయితే చేసుకోవాలి. మనము నెలంతా కూడా ప్రతి నెల ఇలాగ పది నెలలు మనం సేవింగ్స్ చేసుకుంటే కనుక మనకి నలభై ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. కానీ మన మనకి ఎంత కావాలి, ఏడు గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే నలభై ఆరు వేల రెండు వందల రూపాయలు అయితే కావాలి. అంటే మనము ఆరు వందలు ఎక్స్ట్రా సేవింగ్స్ అయితే చేసుకోవాలి పది నెలల తర్వాత. ఒక రెండు రోజులు తీసుకొని ఒక మూడు వందలు మూడు వందలు మనం కనుక వేసుకున్నట్లయితే కనుక ఆ ఆరు వందలు కూడా మనం సేవింగ్స్ చేసుకున్నట్టు అవుతుంది. అప్పుడు మనకు టార్గెట్ ఎంత, ఏడు గ్రాములు కదా, ఏడు గ్రాములకు గాను నలభై ఆరు వేల రెండు వందలు కూడా మనము సేవింగ్స్ అయితే చేసుకుంటాం. మనము ఏంటంటే ఒక టెన్ మంత్స్ వరకు సేవింగ్స్ అయితే చేసుకుంటాం కాబట్టి ఒక పది నెలల్లో ఎక్కడైనా మన ఇంటి దగ్గర ఎవరైనా చీటీలు కనుక ఎత్తితే కనుక యాభై వేల రూపాయల చీటీ కనుక మనం వేసినట్లయితే కనుక ఈ పది నెలలకు కూడా మనకి యాభై వేల రూపాయలు అయితే వస్తాయి. మనకి కొద్దిగా ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం కట్టుబడి అన్నది ప్రతి నెల ఐదు వేల రూపాయలు కట్టం కాబట్టి మనం ఇలాగ చీటీ కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే ఏమవుతుందంటే పాట తక్కువ ఉన్నప్పుడు మనం చీటీ కనుక పాడుకున్నట్టయితే కనుక ఈ పది నెలల లోపే మనము గోల్డ్ ఏడు గ్రాములు గోల్డ్ అనేది తీసేసుకోవచ్చు. మనము పైన ఏడేసి రూపాయలు ఏడేసి రూపాయలు అలా సేవింగ్స్ అయితే చేసుకుంటున్నాం కదా, ఏడు రూపాయలు అన్నది మన దగ్గర అలాగా ప్రతిరోజు చేంజ్ లేకపోతే కనుక ఒకరోజు ఏం చేయొచ్చు అంటే రోజు పది రూపాయలు ఇరవై రూపాయలు అలా వేసుకొని ఒకరోజు రెండు వందల పది రూపాయలు కనుక మనం ఒకేసారి మనం వేసేసుకున్నట్టయితే రెండు వందల పది రూపాయలు మనము రోజు కూడా ఏడేసి రూపాయలు పైన ఏడేసి రూపాయలు దాచుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. మనము చిట్టి ప్లాన్ చేసుకోమన్నాం కదా అని చెప్పేసి కొంచెం చిట్టి వేసేటప్పుడు ఆలోచించకుండా అయితే చిట్టి ఎవరి దగ్గర వేయొద్దు. నమ్మకస్తుల దగ్గర మాత్రమే వాళ్ళ సొంత ఇల్లు ఉందా లేదా అవన్నీ ఎంక్వైరీ చేసుకొని అప్పుడు మాత్రమే ఈ చిట్టి అనేది వేసుకోవాలి. ఇదండి ఈ ఏడు రూపాయల పొదుపుతో మొదలుపెట్టి మనం ఏడు గ్రాముల బంగారం కొనుక్కోవాలి అంటే కనుక నా సేవింగ్స్ ఐడియా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.